ఉదయం బాగుంటే ఆ రోజంతా హరివిల్లులా ఉంటుంది. అవును, రోజంతా ఎలా ఉంటుందన్నది మన ఉదయం దినచర్యపై ఆధారపడి ఉంటుందని నిపుణులు అంటున్నారు. రోజు సానుకూలతతో ప్రారంభమైతే ఆ రోజంతా ఉల్లాసంగా ఉంటుందని వారు చెబుతున్నారు. నేటి జీవనశైలి కారణంగా మన ఉదయపు అలవాట్లతో కొన్నిసార్లు రోజంతా అప్సెట్ అవుతుంది. అందుకే రోజు సానుకూలంగా ప్రారంభం కావాలంటే ఈ కింది అలవాట్లను వదులుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఉదయం నిద్ర లేవగానే చాలా మందికి ఫోన్ చెక్ చేసుకునే అలవాటుంటుంది. ఈ అలవాటు మీ మెదడుపై భారాన్ని పెంచుతుంది. దీనివల్ల పనిపై దృష్టి పెట్టడం కష్టమవుతుంది. మరో విషయం ఏంటంటే ఉదయం మొబైల్లో చూసే చెడు వార్తల ప్రభావం రోజంతా పడుతుంది. చాలా మంది కాలేజీకి లేదంటే ఆఫీసుకు వెళ్లేటప్పుడు ఆలస్యం అవుతుందని బ్రేక్ఫాస్ట్ మానేస్తుంటారు. ఉదయం తినకుండా ఆకలితో ఉండటం హానికరం. ఇది మెదడు శక్తిని తగ్గిస్తుంది. ఇది మీ ఏకాగ్రత, మానసిక స్థితి రెండింటినీ ప్రభావితం చేస్తుంది. చాలా మందికి ఉదయం నిద్రలేచిన తర్వాత మంచం మీద కూర్చొని తమ వ్యక్తిగత సమస్యల గురించి ఆలోచించే అలవాటు ఉంటుంది. ఇది మనశ్శాంతిని దెబ్బతీస్తుంది. కాబట్టి రోజును సానుకూల ఆలోచనలతో ప్రారంభించండి.